Hello everyone, welcome back to my channel Lens of Raghu. మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వస్తే please subscribe to my channel. Hello everyone, మన డే అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఈరోజు మనం Sensoji Temple అని ఉంది, మన రూమ్ నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దూరంలో. సో అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ కాబట్టి మేము బస్సు అయితే తీసుకున్నామండి. సో ఈ బస్సు మా ఇద్దరికి కలిపి ఫోర్ ట్వంటీ జపనీస్ యాన్ అయితే ఛార్జ్ చేశారు. సో మన కరెన్సీలో వచ్చేసి ఇది ఒక అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ అట్లా ఉంటుంది అనమాట, ఇద్దరి మీద నూట యాభై అట్లా. అండ్ ఈ బస్సెస్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా మనకి ఎట్లా ఉంటుందంటే, మనం ఫస్ట్ బస్సు ఎక్కగానే అక్కడ మనకు ఒక బోర్డు కనిపిస్తుంది, వాళ్ళకి చెప్పాలి ఏరియా అని చెప్పేసి. వాళ్ళు వెంటనే అక్కడ అది ట్యాబ్ ఉంది కదా, ఆ ట్యాబ్లో మనకి అమౌంట్ అయితే చూపిస్తారు. అక్కడ మనకి కరెన్సీ వేయడానికి గ్యాప్ ఉంటుంది. అక్కడ మనం కరెన్సీ వేయగానే రిమైనింగ్ చేంజ్ ఈ కప్లో పడిపోతుంది అనమాట. సో అది చాలా బాగుంది. అంటే డ్రైవర్ ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ బస్ కండక్టర్ ఇలా ఎవరు ఉండరండి. సో మనమే సెల్ఫ్ సర్వీస్ లాగా అనమాట. ఇది చాలా బాగుంది. అందుకే వీళ్ళు ఇలాంటివి ఉన్నాయి కాబట్టే వాళ్ళు టైం టు టైం వాళ్ళు ట్రావెల్ చేయగలుగుతున్నారు. Sensoji Temple ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే బస్సు అయితే ఆగుతుందండి. ఇది కనిపించేది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం కొద్దిగా స్ట్రైట్ వస్తే మనకి Sensoji Temple, దాని వ్యూ అయితే ఇలా ఉంటుందండి. అసలు జపాన్ ట్రెడిషన్ కల్చర్ అంతా ఉట్టిపడుతూ ఉంటుంది ఈ సరౌండింగ్స్ ఇక్కడంతా. బేసిక్గా ఈ Sensoji Temple వచ్చేసి బౌద్ధ దేవాలయం అండి. ఇది క్రీస్తు శకం ఆరు వందల నలభై ఐదులో నిర్మించబడిందండి. అంటే ఇది దాదాపు పద్నాలుగు వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగిన టెంపుల్ అనమాట. టోక్యో నగరంలో ఉన్న అన్ని టెంపుల్స్ కంటే ఇది పాత దేవాలయం అండి. ఈ దేవాలయం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉందండి. అదేంటంటే క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఎనిమిదిలో హినోకుమా అనే ఒక ఇద్దరు సోదరులు సుమిదా అనే నదిలో చేపలు పట్టేవాళ్ళంట. వాళ్ళు అలా చేపలు పడుతుండగా వారు ఈ వలలో ఏమైందంటే కెనాన్ అనే ఈ దేవతా విగ్రహం ఒకటి దొరికిందనమాట వాళ్ళకి. ఆ విగ్రహాన్ని వాళ్ళు ఏం చేశారంటే నదిలో పడేశారంట తిరిగి. అలా ఎన్నిసార్లు నదిలో పడేసినా తిరిగి వాళ్ళ వలలోనే పడేదంట. అందుకని వాళ్ళు ఏమనుకున్నారు, సరే ఈ దేవత ఇక్కడే ఉండాలనుకుంటోంది అని వాళ్ళు అనుకుని ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారంట. ఈ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఉండే అతిపెద్ద ఎర్రటి ద్వారాన్ని థండర్ గేట్ అని పిలుస్తారండి. ఈ గేట్ మధ్యలో వేలాడే ఒక భారీ ఎర్రటి లాంతర్ బరువు దాదాపు ఏడు వందల కిలోలు ఉంటుందంట ఇప్పుడు కనిపించేది. అండ్ అలాగే దీని అడుగు భాగంలో ఒక డ్రాగన్ బొమ్మ చెక్కబడి ఉంటుందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుందన్నమాట బొమ్మ. ఇంకో అదిరిపోయే విషయం ఏంటంటే ఈ భారీ ఎర్రటి లాంతర్ని పంతొమ్మిది వందల అరవైలో పానాసోనిక్ కంపెనీ ఫౌండర్ ఇచ్చారంటండి విరాళంగా. ఎందుకంటే ఆయనకి ఏదో ఆరోగ్య సమస్య ఉందంట, ఇక్కడికి వచ్చి మొక్కుకున్నారంట. అది తగ్గినందుకు కృతజ్ఞతగా వీళ్ళు ఆయన బహుమతి ఇచ్చారంట ఇక్కడికి ఈ ఆలయానికి విరాళంగా.
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, టూరిస్టులు వాళ్ళ అదృష్టాన్ని టెస్ట్ చేసుకుంటారనమాట ఇక్కడ. అది ఎట్లా అంటే, ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది. దాంట్లో హండ్రెడ్ యాన్ కాయిన్ వేసి ఆ బాక్స్‌ని ఊపితే అందులో మనకు ఒక నెంబర్ వస్తుంది అనమాట. ఆ నెంబర్ గల బాక్సుల దగ్గరికి వెళ్ళి, పెట్టెల దగ్గరికి వెళ్ళి మనం దాంట్లో ఓపెన్ చేస్తే మనకు గుడ్ లక్ ఉందా, బ్యాడ్ లక్ ఉందా అనేది చూపిస్తుంది. ఇన్ కేస్ గుడ్ లక్ ఉంటే ఆ పేపర్ మనతో తీసుకెళ్ళిపోతాం. లేదు ఇన్ కేస్ బ్యాడ్ లక్ అని చూపించింది, అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడే ఒక తీగలు ఉంటాయంటే అక్కడ కట్టేసేయాలంట. అలా కట్టేస్తే ఏమవుతుందంటే ఆ దరిద్రం మన వెనకాల రాకుండా ఉంటుంది అని ఇక్కడ వాళ్ళు లోకల్స్ నమ్ముతారు. అండ్ అలాగే ఇక్కడ you know టూరిస్టులు కూడా నమ్ముతారనమాట. ఈ మెయిన్ దేవాలయానికి వెళ్ళే ముందు ఒక పెద్ద దూప కలశం ఒకటి కనిపిస్తుందండి. దాన్ని వీళ్ళు ఇక్కడ లోకల్స్ జొకోరా అంటారు జపాన్లో. ఇక్కడ ఏంటంటే భక్తులు ఆ పొగని తమ తల మీదకి కానీ లేకపోతే ఒంటి మీదకి కానీ ఇలా వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు అయితే తగ్గిపోతాయంట. అండ్ అలాగే తెలివితేటలు పెరుగుతాయని చెప్పి ఇక్కడ నమ్ముతూ ఉంటారనమాట. అండ్ అలాగే దీని పక్కన ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ ఉంటుందండి. దాని పేరు వచ్చి చోజియా అంటారనమాట జపనీస్. ఇదేంటంటే వాళ్ళని వాళ్ళని ప్యూరిఫై చేసుకోవడానికి ఇది పెట్టారనమాట. ఈ మధ్యలో ఒక విగ్రహం కనిపిస్తుంది కదండి, అదేంటంటే దాని పేరు సకారా. ఈయనేంటంటే జలదేవత అంట వీళ్ళకి. అండ్ అలాగే ఒక చిన్న డ్రాగన్స్ నోట్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, అదేంటంటే ఈ డ్రాగన్లు నీటికినూను అండ్ రక్షణకు చిహ్నం అంట. అందుకని వాళ్ళు వాళ్ళు ప్యూరిఫై చేసుకుంటారు ఇక్కడ. మనకి మెయిన్ టెంపుల్ అయితే ఇలా కనిపిస్తుందండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మంచి ఇక్కడ అంతా పాజిటివ్ వైబ్ ఉంటుందండి. చూడండి, జనాలు కూడా చాలామంది వస్తున్నారు టూరిస్టులు ఇక్కడికి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మీరు టెంపుల్ లోపలికి వెళ్ళంగానే పైన మీకు రూఫ్ మీద పెయింటింగ్స్ కనిపిస్తాయి అనమాట. దాంట్లో మధ్యలో మీకు డ్రాగన్ పెయింటింగ్ అండ్ అలాగే దానికి అటుపక్క ఇటుపక్క ఏమో దేవతలు పూలు జల్లుతున్నట్టు, దాని పక్కనేమో లోటస్ ఫ్లవర్స్ ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఇవి పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో జపనీస్ ఫేమస్ పెయింటర్స్ గీశారంటండి ఇవి. ఒక ఆయన పేరు వచ్చి రుషి కవాబట, ఇంకో ఆయన పేరు వచ్చేసి ఇన్షో డొమాటో అంటండి.
అండ్ అలాగే మీరు దేవాలయం బయటకు వచ్చే వేలో మీకు ఇలా చిన్న షాపింగ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ దేవుడికి సంబంధించిన అదే మన చేతి కట్టుకునే బ్యాండ్స్, అలాగే లాకెట్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు ఇక్కడ. ఇన్ కేస్ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తీసుకోండి. మీరు మెయిన్ టెంపుల్ నుంచి బయట రాగానే కొద్దిగా లెఫ్ట్ సైడ్ వెళ్తే మీకు ఇంకొక చిన్న దేవాలయం ఉంటుందండి. ఇదేంటంటే షింటో దేవాలయం. ఈ షింటో అంటే ఒక మతం అనమాట ఈ జపాన్లో. వీళ్ళేంటంటే గాలి, నీరు, ప్రకృతి అంటే ఇంకా జంతువులు ఇలాంటి వాటిని దేవతగా చూస్తారనమాట. సో ఈ మతంలో అలాంటి దేవాలయాల్లో ఇదొకటండి. టెంపుల్ నుంచి మా రూమ్ వచ్చి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మేమైతే యూబర్ బుక్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోతున్నాం. ఆ హాస్టల్లో ఉన్న మా లగేజ్ తీసుకుని మేము బస్ స్టాప్కి వెళ్ళి అక్కడి నుంచి బస్ ఎక్కి మేము ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం. మేమైతే జపాన్లో ఉన్న టోక్యో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. అంటే ఇక్కడ నుంచి మాకు సెవెన్ థర్టీ ఫైవ్కి అట్లా సౌత్ కొరియాకి మాకు ఫ్లైట్ అయితే ఉంది. ఈ Japan and South Korea visa process అయితే నేను సపరేట్ వీడియోస్ చేస్తానండి, అవైతే చూడండి. చాలా ఈజీగానే ఉంటుంది వీసా అప్లికేషన్ కానీ ప్రాసెసింగ్ కానీ అంతా. మనం ఈ సౌత్ కొరియా వెళ్ళే ఫ్లైట్ ఆపరేటర్ వచ్చి ఎయిర్ సియోల్ అండి. సో ఇది నరిటా ఎయిర్పోర్ట్ టోక్యో నుంచి ఇచియన్ ఎయిర్పోర్ట్ సౌత్ కొరియాకి అయితే వెళ్తుందన్నమాట. నాకు ఈ ఫ్లైట్ టికెట్ వచ్చి మన కరెన్సీలో ఒక పదివేల ఏడు వందల నుంచి ఎనిమిది వందలు అలా చేంజ్కి అయితే వచ్చిందండి. ఓ రకంగా చెప్పాలంటే కొద్దిగా చీప్లోనే, అంటే బెస్ట్ బెస్ట్ ప్రైస్లోనే వచ్చినట్టు మనకి. ఇలా ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఇలాంటి ఒక రిమోట్ ఆపరేషన్ ఫస్ట్ టైం అని నేను చూస్తాం. సర్లేదు ఇచ్చారు కదండి, దాంతో ఏదో కుస్తీలు పడి కెలికేశాను. అది మొత్తం బయటికి లాగా అదైతే లోపలికి వెళ్ళట్లేదు. సర్లే మనకి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అలా వదిలేసాను దాన్ని అయితే.
Two and half hours travel చేసి మేమైతే ఫైనల్గా సౌత్ కొరియా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం, ఇచియన్ ఎయిర్పోర్ట్కి. సో ఇప్పుడు మేము ఏం చేయాలంటే ఫస్ట్ ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని కస్టమ్స్ క్లియర్ చేసుకుని మేమైతే బయటకు వచ్చేయాలి. తర్వాత బ్యాగేజ్ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని నేనైతే వచ్చానండి. నన్ను అయితే పెద్ద ఎక్కువ క్వశ్చన్లు ఏం అడగలేదు, అంటే అసలు ఏం అడగలేదు. రిటర్న్ ఫ్లైట్ టికెట్స్ ఉన్నాయా అన్నారు, ఉన్నాయా అన్నాను. సరే అని స్టాంప్ వేసి పంపించారనమాట. సౌత్ కొరియాలో ఈ ఇచియన్ ఎయిర్పోర్ట్ వచ్చేసి సిటీ నుంచి బయట ఒక ఐలాండ్లో ఉంటుందండి ఇది. సో మనం అయితే ఫస్ట్ సియోల్ అంటే మెయిన్ ఏరియాకి అయితే వెళ్ళాలి, సిటీకి అయితే వెళ్ళాలి.
The deposit can be found on the refund machine at the arriving station.
అక్కడి నుంచి మనకు కావాల్సిన ప్లేసెస్కి అయితే వెళ్ళాలన్నమాట. మాకు రెండు టికెట్ల రేట్ వచ్చి పదివేల తొమ్మిది వందల కొరియన్ వాన్లు అయినాయండి.
The ticket has been issued.
అంటే ఒక్క కొరియన్ వాన్ వచ్చేసి zero point zero six Indian rupees అండి. అంటే మన రూపాయి ఎక్కువ. అంటే సింపుల్ చెప్పాలంటే మన రూపాయి వచ్చి వాళ్ళకి పదహారు వాన్లు అనమాట. సో ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి మనిషికి మాకు మూడు వందల నలభై రూపాయలు పడిందండి. ఈ ఇచియన్ ఎయిర్పోర్ట్ నుంచి సియోల్ సిటీకి వెళ్ళాలంటే గంట టైం పడుతుందండి. ఈ మధ్యలో ఈ ప్లాట్ఫామ్స్ ఇక్కడే ఆగుద్ది అనమాట, ఈ స్టాప్స్లోనే. ఇంగ్లీష్లో కూడా వస్తుంది ఇక్కడ. మేము వన్ అవర్ అయితే ట్రావెల్ చేసి ఈ సియోల్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇప్పుడు మా యాక్చువల్ ప్లాన్ ఏంటంటే బయటకు వెళ్ళి బస్ తీసుకుని మా లొకేషన్కి వెళ్ళాలన్నమాట. ఈ ఎస్కలేటర్ అయితే నా లైఫ్లో చూడలేదు ఎంత పెద్ద ఎస్కలేటర్. అది చూడండి ఎంత బాగుందో. Almost five to six floors height ఎంతైతే ఉంటుందో, డైరెక్ట్ ఫిఫ్త్ ఫ్లోర్ కానీ సిక్స్త్ ఫ్లోర్కి వేస్తే ఎంత ఉంటుంది హైట్ ఎస్కలేటర్, అంత ఉందన్నమాట అది. స్వైప్ చేసి బయట రాగానే ఇక్కడ ఇంకో మిషన్ ఉంటుందండి. ఈ మిషన్ ఏంటంటే మనం కార్డ్ ఇన్సర్ట్ చేస్తే మనం ఫస్ట్ టికెట్ తీసినప్పుడు మన దగ్గర డిపాజిట్ కలెక్ట్ చేస్తారనమాట వీళ్ళు. ఆ డిపాజిట్ వెనక్కి వచ్చేస్తుంది. మాకైతే థౌజండ్ వెనక్కి వచ్చాయి. మేము అక్కడ ఉన్న ఎగ్జిట్ నైన్ నుంచి అయితే బయటకు వచ్చామండి. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వన్ ఫిఫ్టీ బస్ ఎక్కాలని చెప్పి మ్యాప్స్లో చూపిస్తోంది. సో మేమైతే ఇప్పుడు ఈ జీబ్రా క్రాసింగ్ క్రాస్ చేసి అటు పక్క బస్ స్టాప్ ఉంది, అక్కడికైతే వెళ్తాం అనమాట. అవతల పక్కన కనిపించేది సియోల్ స్టేషన్ మెయిన్ ఎగ్జిట్ అండి. మనం ఎగ్జిట్ నైన్లోంచి బయటకు వచ్చాం, అది ఎగ్జిట్ వన్. బస్ స్టాప్ అయితే ఇట్లా ఉందండి. మాకు నెక్స్ట్ బస్ వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్లో ఉందని చూపిస్తోంది. సో మేము వెళ్ళాల్సింది బ్లూ లైన్ వన్ ఫిఫ్టీ అనమాట. సో ఆ బస్సు ఎక్కితే మేము మా అనుకున్న లొకేషన్కి వెళ్తాం. ఇప్పుడు టైం అయితే ఆల్రెడీ అర్ధరాత్రి వన్ లెవెన్ అయింది. ఇంకా మళ్ళీ థర్టీ మినిట్స్ ఎందుకు వెయిట్ చేయటం అని చెప్పి మేమైతే పక్కనే బస్ స్టాప్కి ఆనుకునే ట్యాక్సీ స్టాండ్ ఉంటుంది. సో ఆ ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి వచ్చి మేమైతే యూబర్ బుక్ చేసాం. ఆ సియోల్ స్టేషన్ ఎగ్జిట్ నైన్ నుంచి అయితే మనం బయటకు వచ్చామండి. సో అక్కడి నుంచి వచ్చి ఈ బస్ స్టాప్కి వచ్చాం. ఇక్కడైతే మనకు బస్సు లేట్ అవుతుంది, లేట్ నైట్ అయిందని చెప్పి మనం అయితే ఇక్కడ కాస్త ఇలా ముందుకొస్తే మనకి ట్యాక్సీ స్టాండ్ ఉంటదనమాట. Exact opposite Seoul main station ముందు ఉంటది ఇది. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయగానే మేము బుక్ చేసుకున్న యూబర్ అయితే వచ్చేసిందండి. సో ఈ యూబర్లో ఏంటంటే స్టార్టింగ్ ఒక బేస్ ప్రైస్ సెట్ చేసి ఉంటుంది మన లొకేషన్ వాటిని బట్టి. మాకైతే ఆరు వేల ఏడు వందల కొరియన్ వాన్లు అయితే చూపించింది. అంటే మన కరెన్సీలో ఒక ఐదు వందలు చిల్లర. మేము మా రూమ్కి వచ్చే టయానికి ఆ ప్రైస్ వచ్చి పదమూడు వేల కొరియన్ వాన్లు అయింది. అంటే ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. మన కరెన్సీలో తొమ్మిది వందల చిల్లర అట్లయితే తీసుకున్నాడు. సో మా హాస్టల్ అయితే ఇట్లా ఉందండి ఎంట్రన్స్. ఇలాంటి మీరు ట్రావెలింగ్కి వచ్చినప్పుడు, అంటే ఇలాంటి మంచి మంచి కంట్రీస్కి వచ్చినప్పుడు హాస్టల్స్ బుక్ చేసుకోండి చూసుకుని, ఎందుకంటే మంచి ప్రైస్కి వస్తాయి, అలా అలాగే ప్రీమియంగా కూడా ఉంటాయన్నమాట. ఇచ్చిన హాస్టల్ లోపలైతే ఇట్లా ఉందండి. యాక్చువల్లీ మేము హాస్టల్లో రూమ్ బుక్ చేసుకున్నాం, అంటే డార్మ్ అట్లా కాదు, సపరేట్ రూమ్ బుక్ చేసుకున్నాం ఒక ఇద్దరికి. ఇదిగోండి లాబీ ఏరియా ఇదంతా. మనకి నీట్గా డైనింగ్ ఏరియా ఉంది, కాఫీ మేకింగ్ మెషిన్ ఉంది, మనకి ఫ్రిడ్జ్ ఉంటుంది. సో ఇలా మంచి కంట్రీస్ వచ్చినప్పుడు ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి చాలా. సో మీరు బెటర్ హాస్టల్స్ బుక్ చేసుకోవటం కంపేర్ టు రూమ్స్, ఎందుకంటే మీకు సెవెంటీ పర్సెంట్ ఎక్స్ట్రా రేట్ ఉంటుంది అనమాట ఒక రూమ్ మామూలుగా హోటల్లో బుక్ చేసుకోవాలంటే. ఈ చిన్న రూమ్కే మాకు మూడు వేల ఏడు వందలు పడిందండి. దాన్ని బట్టి మీరు ఆలోచించండి, ఇన్ కేస్ మీరు పెద్ద హోటల్లో ఇంకా పెద్ద రూము లగ్జరియస్గా తీసుకుంటే పర్ డేకి మినిమం టెన్ కే నుంచి లెవెన్ కే ఉంటుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అయిందండి ఎర్లీ మార్నింగ్. సో మాకు ఆపోజిట్లోనే జిఎస్ ట్వంటీ ఫైవ్ అని ఒక చిన్న స్టోర్ ఉంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది.
జిఎస్ టూ ఫైవ్ ఈ స్టోర్కి వెళ్తున్నాం మనం. దీని తర్వాత ఇంకో తర్వాత.
వీళ్ళ దగ్గర ఇది మనకి మన ప్రీవియస్ వీడియోస్లో అట్లా చూస్తే సెవెన్ ఎలెవెన్, మనకి లాసన్ ఇలాంటివి ఉంటాయి కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్. So అలాంటిది అనమాట ఇది. వీళ్ళ దగ్గర అన్నీ ఫ్రోజన్ ఫుడ్, ఐస్ క్రీమ్స్, ఇలా వీళ్ళ దగ్గర లిక్కర్ కూడా దొరుకుతుంది. సో అలా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఈ డజన్ గ్రేప్స్ వచ్చేసి మూడు వేల ఐదు వందల కొరియన్ వాన్లు అండి. అంటే మన కరెన్సీలో రెండు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది. అండ్ అలాగే ఇది చూస్తే కనుక ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ ఉంది, అంటే మూడు వేలు అలా ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ అదే పడుతుంది, నూట తొంభై ఎనిమిది రూపాయలు అట్లా పడుతుంది. సో వీళ్ళ దగ్గర యోగట్ ఇలా అన్ని రకాల ఫ్రోజన్ ఐటమ్స్ ఇవి కూడా ఉంటాయి. ఇవన్నీ మనం తినలేం, ఏడలేం. సో శుభ్రంగా మేమైతే ఆ గ్రేప్ అండ్ అలాగే యాపిల్ తీసుకుని వెళ్ళిపోయాం అనమాట. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే, సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే please subscribe to my channel Lens of Raghu and అలాగే లైక్ చేసి షేర్ చేయండి.